శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. కన్నేయ మరియమ్మ గర్భమందున, కన్నేయ మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మానుయేలనెడి నామమందున శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో. సత్రమందున పశువుల శాలయందున దేవపుత్రుండు మనుజుండయనందున శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో. పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబాడి పశుల తొట్టిలో పారుండబెట్టబాడి శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో. గొల్లలెల్లారు మిగుల భీతిల్లగా తెలిపే గొప్ప వార్తదూత చల్లగా శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో. మన కొరకొక్క శిశువు పుట్టేను, దరును మన దోషముల పోగొట్టును, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో. పరలోకపు సైన్యంబు కూడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో. అక్షయుండగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమూరిలో.